ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాల భైరవాయై నమో నమః. ఓం వజ్రనకాయ విద్మహే తీక్షణ దగ్గుష్ఠాయ ధీమహి తన్నో లక్ష్మీ నవనారసింహస్వామి ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా నరసింహస్వామి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు. అందరిపైనను కరుణ, కటాక్ష, దయ కలిగించాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు. అలాగనే ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి, వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్ధ సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, మీనరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, బుధ భగవానుడు, శుక్ర భగవానుడు, శని భగవానుడు, రాహు భగవానుడితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మకర రాశి వారికి ఏడున్నర సంవత్సరం తర్వాత ఏళ్ళనాటి శని వెళ్ళిపోయిన తర్వాత తృతీయంలో చతుర్గ్రహ సంచార స్థితి, అర్ధాష్టమ రవి, పంచమస్థానంలో గురు సంచార స్థితి దోషంలో ఉన్నప్పుడు నరసింహస్వామి యొక్క జయంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం వలన ఎలాంటి యోగం కలుగుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రంలో నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలు కలిపితే మకర రాశి. రాశాధిపతి శని భగవానుడు. మూడో స్థానంలో బుధుడు, శుక్రుడు, శని భగవానుడు, రాహు భగవానుడు సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో, గురువులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో సఖ్యత చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఏడాది తర్వాత అర్ధాష్టమ రవి సంచార స్థితి ఉండడం వలన దూరావాయు జల ప్రయాణం చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం. లేకపోతే అనేక రకాలమైనటువంటి ఇబ్బందికి మీకు మీరే అనారోగ్యము, దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. సంతాన స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు, అభివృద్ధి అన్నింటా విజయం మకర రాశి వారికి సొంతం కాబోతుంది.
సప్తమంలో కుజుడు సంచారం చేయడం వల్ల కుజదోష ప్రభావం కారణం వల్ల రుణ సమస్యలు, రోగ సమస్యలు, దూరావాయు జలప్రయాణంలో ఆటంకాలు పొంచి ఉన్నాయి. భాగ్యస్థానంలో విశేషంగా కేతు సంచారం చేయడం వల్ల భార్యాభర్తలు, ప్రేమికులు, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలలో ఎన్నో జాగ్రత్తలు అవసరం. ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే అనేక రకాల ఇబ్బందులు. నరసింహస్వామి యొక్క కళ్యాణంలో నీలం రంగు పట్టు వస్త్రాలు సమర్పించడం, అలా కింద చెప్పుకునే విధానంగా నవధాన్యాలను వేసి బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం, గోమాతగా పెట్టడం వల్ల గ్రహదోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. డాక్టర్లు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, స్వయవృత్తులు, సేవారంగాలు, నీటి ఉత్పత్తులు, ఆహార ఉత్పత్తులు, హోటల్ వ్యాపారాలు చేసే వారందరికీ కూడా చాలా జాగ్రత్తలు అవసరం చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి.